ప్రస్తుతం ఉండే కాలంలో మనం తీసుకునే ఆహారంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నాం, ఎన్నెన్నో తెలుసుకుంటాం. కానీ అవి చేయాలి అంటే ఓమో అదంత కష్టమేమో, చేయలేమేమో అని వెనక్కి ఒక అడుగు వేస్తూ ఉంటాము. కానీ చేయగలము, ఒకసారి కాకపోతే ఇంకొకసారి వస్తుంది అని ప్రయత్నం చేస్తే అది ఖచ్చితంగా వస్తుంది. అలాంటి టేస్టీ హెల్దీ రెసిపీతో పాటు ఒక చిన్న ముగ్గుతో నా ఈవినింగ్ రొటీన్ని షేర్ చేసుకుంటున్నాను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలి అనే దేవుడికి మనస్ఫూర్తిగా ఎల్లప్పుడూ కోరుకుంటాను. Welcome back to our channel Padma Venky Daily Vlogs. ప్రతి మంగళవారం శుక్రవారం రోజుల్లో సింహద్వారాన్ని చక్కగా కడిగి పొద్దున్న పూటే ముగ్గును పెట్టేసుకుంటాను. కానీ కొన్నిసార్లు వీలు కుదరదు కదా, కొంచెం బిజీగా ఉండి ఏదైనా పని ఉంది అంటే ఇంకా ఆ రోజు పొద్దున్న పూట ఇంటి ముంగట ఒత్తేసుకొని చిన్న పద్మ ముగ్గును పెట్టేసుకొని సాయంకాలము పిల్లలు రాకముందే ఇంటినంతా మళ్ళీ శుభ్రం చేసుకొని సింహద్వారాన్ని చక్కగా కడిగి రెడీ పెట్టి ఉంచేసుకుంటాను. ఇంకా పిల్లలు వచ్చాక వాళ్ళ పనులన్నీ కూడా పూర్తయినాక సాయంకాలం దీపారాధన చేయకముందా ఇట్లా సింహద్వారాన్ని చక్కగా అందంగా అలంకరించేసుకొని ఇంటి ముంగట ఒక ముగ్గు పెట్టేసుకొని దీపారాధన చేసేసుకుంటాను. ఉదయం సాయంకాలం సంధ్యా దీపారాధన, సూర్యోదయానికి ముందు దీపారాధన కంపల్సరీ. అలాగే ఇంటి ముంగట ముగ్గు కూడా ఖచ్చితంగా ఏ చిన్న ముగ్గైనా వేసేసుకుంటాను. ఇది ఇంటికి ముగ్గు అందాన్ని తెచ్చిపెట్టడమే కాదు, లక్ష్మీ కళతో ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఎందుకంటే ముగ్గు వేసేటప్పుడు ఎన్నో విధాలుగా మెలికలు తిరుగుతూ ఉంటాం ముగ్గు వేయడానికి. కనుక మనకి శరీరానికి కావాల్సిన ఎక్సర్సైజ్ అంతా కూడా అయిపోతుంది. వేరేగా ఎక్సర్సైజ్ చేయాలంటే అసలు చేస్తామా చెప్పండి, బద్దకించేస్తూ ఉంటాము. కానీ ఇలా చేసామంటే ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుంటుంది, ఇంటి ముంగట ఎంతో అందంగా అనిపిస్తుంది. మనకు చూసేసరంతా కూడా మన మనసుకి ఒక తెలియని ఒక సంతోషాన్ని అయితే ఇస్తుంది. కొంచెం మానసిక ఒత్తిడి ఇవన్నీ ఉంటాయి కదా, అది ఏదైనా పోదు అని అనుకుంటాం. కానీ ముగ్గు వేసుకొని కాసేపు ముగ్గు వైపు అలా చూస్తూ ఉన్నామంటే మన మనసులో ఉండే బాధంతా కూడా పోతుంది. ఆ ముగ్గుని, ఆ రెక్కల్ని, ఆ అందాన్ని వర్ణిస్తూ చక్కగా చూసి చూడండి, ఎంత మనసుకి తేలిగ్గా అనిపిస్తుందో. ఇంతకు మించి ఇంకేం అందం ఉంటుంది చెప్పండి? అవునా కాదా కింద కామెంట్ చేయండి. ఇక్కడైతే సాయంకాలము ముగ్గు పెట్టేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. సింహద్వారానికి చక్కగా అలంకరించేసుకున్నాక సింహద్వారం ముంగట సైడ్గా చిన్న బోర్డర్తోని కమలం ముగ్గు వచ్చే విధంగా ముగ్గుని పెట్టేసుకున్నాను. చూడ్డానికి చిన్న ముగ్గే కావచ్చు, కానీ మనసుకి ఒక తెలియని హ్యాపీనెస్ని ఇస్తుంది కదా, కనుక నా విషయంలో అది పెద్దదే. ఇకపోతే సాయంకాలము దీపారాధన కూడా చేసేసుకున్నాక ఇంకా డిన్నర్ కోసము ఇక్కడ రాగి పిండితోని చపాతీ చేస్తున్నాను. రాగి పిండితో చపాతీ అంటే చాలా కష్టం అనుకొని పక్కన పెట్టేస్తూ ఉంటాము. కానీ పక్కా ఇలా కొలతలతో చేసేసుకున్నామంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మంచి హెల్దీ డిన్నర్ని లేదంటే బ్రేక్ఫాస్ట్ని తీసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇందులో వేసేవన్నీ కూడా మనకి అన్నీ కూడా ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఇక్కడైతే నేను 3 గరిటెల రాగిపిండి తీసేసుకున్నాను. ఇక్కడ మా వారికి నాకు ఇద్దరికి సరిపోతుంది కాబట్టి 3 గరిటెలు తీసేసుకున్నాను. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే లేదంటే మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ పెంచేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ముందే నేను అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. మనకి వంటకి కావాల్సినవన్నీ ముందే కట్ చేసి పెట్టుకోవడం వల్ల వంట చేసేటప్పుడు వీలుగా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది. వెల్లుల్లి కూడా చాలా చిన్నగా కట్ చేశాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఆనియన్ కూడా చాలా చిన్నగా కట్ చేసుకొని క్యారెట్ని తురిమి పెట్టేసుకొని, ఇంకా మనకాడ ఏవైనా ఆకుకూరలు ఉన్నాయంటే పాలకూర కానీ మెంతికూర కానీ అవి కూడా వేసేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర లేదు కాబట్టి క్యారెట్ తురుముని ఉల్లిపాయలు ముక్కలు అన్నీ వేసేసుకొని తగినంత ఉప్పు వేసేసుకున్నాక వాము ఉంటుంది కదా, వాముని ఇట్లా చేతిలో నలిపి వేసుకోవడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇక కొత్తిమీర ఇవన్నీ కూడా వేసేసుకోవచ్చు. మన టేస్ట్ని బట్టి మనము వాటిని యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇలా చేస్తేనే మా పిల్లలకి మా వారికి ఇష్టం కనుక. ఇక్కడైతే బాగా రాగి పిండి మనం వేసుకునేవన్నీ కలిసే విధంగా బాగా కలిపేసుకుంటున్నాను. కానీ కాస్త నిదానంగా కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి మనం నీళ్ళంతా పోసేసుకుంటే పిండి అంతా తక్కువ ఉంటుంది కదా, పలాచగా అయిపోతుంది. అయినా సరే వాటిని కూడా దోశల్లాగా వేసేసుకోవచ్చు. కానీ చపాతీలా చేసేసుకోవాలంటే నిదానంగా చపాతీ ముద్దలా కలిసే విధంగా కాస్త కాస్త కొన్ని కొన్ని నీళ్ళు పోసుకొని ఇలాగా ముద్దని కలిపి పెట్టేసుకోవాలి. ఈ ముద్దని కాసేపు టైం ఉంటే ఒక 15 మినిట్స్ ఒక 30 మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే బాగా అదేంటంటే సర్దుకుంటుంది. అలా సర్దుకున్నాక మనం చపాతీ చేసేసుకుంటే అయిపోతుంది. నాకు చపాతీ కావాల్సిన కీరా కూడా ఇప్పుడే కోసి పెట్టేసుకున్నాను. ఆనియన్ మనము చపాతీతో ఇలా తీసుకోవడం వల్ల తొందరగా కడుపు ఫుల్ అయినట్టు అనిపిస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంట్లో ప్రతిరోజు ఉంటే ప్రతిరోజు కూడా ఇట్లనే కోసి పెట్టేసుకుంటాను. ఒక్కొక్క రోజు ఉండకపోయినప్పుడు ఇంకా ఏం చేయలేం కదా. రాగి పిండితో చపాతీ అంటే చాలా వరకు అది ఎక్కువ ప్రాసెస్లే, ఎందుకులే మనం గోధుమ పిండితో చేసేసుకుందాము, రాగి పిండితోని ఓన్లీ అంబల్ని మాత్రమే చేసుకుందాము అనే ఒక థాట్లో ఉండిపోతాము. కానీ చేయడానికి కొంచెం టెక్నిక్స్ అన్నీ మనము కనిపెట్టి చేయగలిస్తే ప్రతిదీ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, హెల్తీగా తినొచ్చు, హెల్తీగా ఉండొచ్చు. ఇక్కడైతే రాగి పిండిని ఒక 15-20 నిమిషాలు మనం ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల కొంచెం అంతా ఉబ్బుతుంది. అలా ఉబ్బడం వల్ల కొంచెం సాఫ్ట్గా, మెత్తగా, టేస్టీగా ఉంటాయి. ఇక్కడ పెనం మీద కొంచెం నూనె వేసుకొని అది కొంచెం హీట్ అయిపోయినాక చేయితో ఇలా ముద్దని తీసేసుకొని చేతితో కొంచెం మనం నీళ్లు తడుపుకోవాలి. చల్లని నీటిని ఇలా మనం చేతిని ఒకసారి డిప్ చేసి, ఎందుకంటే పిండి మన చేతికి అతుక్కోకుండా పెనం మీద మంచిగా స్ప్రెడ్ అవ్వడం కోసం అట్లా చేయిని తడుపుకుంటూ ఇట్లా డైరెక్ట్గా పెనం మీద చపాతీని ఈజీగా చేసేసుకోవచ్చు. Ragi chapati అంటే పీటతో, కర్రతోని పీట పైన చేయాలేమో అని భయపడి చేయకుండా మానేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా ఈజీగా మనకి ఎంత సైజులో అయితే కావాలో అంత సైజులో చేసేసుకొని సిమ్లో పెట్టుకొని కాస్తంత ఆయిల్ వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఆయిల్ వేయట్లేదు, ఎందుకంటే మనం ముందు వేసే ఆయిలే సరిపోతుంది. ఒక సైడు బాగా మూత పెట్టేసుకుంటే మంచిగా కుక్ అయిపోతుంది. మనం అందులో ఉల్లిపాయ, క్యారెట్ తురుము అన్నీ వేసాం కదా, అవన్నీ కూడా నీట్గా పర్ఫెక్ట్గా మంచిగా కుక్ అయిపోతాయి. చూస్తున్నారు కదా, పెనంకి అతుక్కోకుండా చాలా నీట్గా అనేది మనకి మనం ఉల్టా తిప్పేసుకున్నప్పుడు చపాతీ నీట్గా వచ్చేస్తుంది. దీన్ని కొంచెం థిక్గా చేసుకుంటేనే మంచిది. మరీ పలాచగా చేసామంటే ఇరిగిపోతుంది మనం తిప్పుకునేటప్పుడు. అలా కాకుండా అట్టి మందంగా కాకుండా అట్టి పలాచగా కాకుండా మధ్యస్థంగా ఉండేటట్టు మనం చేసుకున్నామంటే చూస్తున్నారు కదా ఎంత నీట్గా మనకి అవి ఉల్లిపాయలు, క్యారెట్ తురుము కనిపిస్తూ నీట్గా కుక్ అయిపోతుంది. రాగి చపాతీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. మనం పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుంది, మనం చేసే విధానంలో ఉంటుంది, అంతేగాని ఇంకంతకు మించి అయితే ఏమీ ఉండదు, రాదు, దీనికి ఎక్కువ ప్రాసెస్ గల ఏంటో అని భయపడనవసరం అస్సలు లేదు. మీరు మొదటిసారిగా చేస్తున్నట్టుంటే ఒక గరిటెడు పిండి తీసుకోండి, కొంచెం అన్నీ వేసుకుంటూ ఇలా చేసుకుంటే మీకు వచ్చేటప్పుడు ఇంకా మీకే కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది, ఇంకా నేను చేయగలను అని. అంతే. అలా అని మనం ట్రై చేయకుండా ఉంటే ఎప్పటికీ రాదు కదా. ఏదైనా సరే ట్రై చేస్తేనే అది వస్తుందా లేదా అనేది కూడా మనకి తెలుస్తుంది. ఇంత మంచి హెల్దీ రెసిపీని చేయకుండా ఉండడం ఎందుకు, ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందా ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ కూడా కావాలి అంటే కామెంట్ చేయండి. రాగి పిండితోని ఎన్నెన్నో డిఫరెంట్గా మనం చేసేసుకోవచ్చు. రాగి సంకటి చేయొచ్చు, రాగి పిండితో చక్కగా దోశలు వేసుకోవచ్చు, రాగి పిండితోని గుంత పొంగనాలు వేయచ్చు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా మనము చాలా ఈజీగా చేసుకోవచ్చు హెల్తీ వేలో. ఇక్కడైతే పన్నీర్ టోస్ట్ చేస్తున్నాను. పన్నీర్ని ఇక్కడ మనం ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటాయి కదా, అలా కట్ చేసుకుంటే లుక్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇక్కడ అన్ని స్పైసెస్ అన్నీ మనము పన్నీర్కి బాగా పట్టించి ఒక 15 హాఫ్ అన్ అవర్ అలా విడిచిపెట్టేసి తర్వాత పన్నీర్ని టోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీటికి కాంబినేషన్గా బాగుంటుంది. లేదు అంటే ఈవినింగ్ స్నాక్ కింద పిల్లలకి ఇస్తే కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే పన్నీర్ లాగా అది అనిపించదు వాళ్ళకి. మనము ఆలూతో మనము ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తాం కదా, అలా ఉండడం వల్ల చాలా టేస్టీగా ఉండడం వల్ల వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇది పెనం పైన చేసుకుంటేనే దీనికి టేస్ట్ అనేది వస్తుంది కడాయిలో కంటే. ఎందుకంటే చూస్తున్నారు కదా, అక్కడ తిరిగేసేటప్పుడు కాస్తంత క్రిస్పీగా అవుతుంది కదా, ఆ క్రిస్పీ వల్ల టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. తక్కువ ఆయిల్తో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. పన్నీర్ని ఇట్లా స్లైసెస్లా కోసుకొని కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఉప్పు, కారము, చాట్ మసాలా, ధనియాల జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ కూడా స్పైసెస్ అన్నీ కాస్తంత తక్కువ తక్కువగా వేసుకొని ఒక 2 స్పూన్లు పెరుగు వేసుకొని మనం వేసే మసాలాలన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకున్నాక పన్నీర్ని మనం ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అందులో వేసుకొని బాగా కలుపుకొని ఒక 15-20 మినిట్స్ పక్కకు పెట్టేసుకున్నాక ఇట్లా సిమ్లో మనం వేపుకుంటే పెనం పైన మనకి ఎంతో హెల్దీ టేస్టీ టోస్ట్ పన్నీర్ అయితే రెడీ అయిపోతుంది. బయట కాకుండా మనం ఇంట్లో ఇలా ట్రై చేసి తినడం వల్ల హెల్త్కి హెల్త్ బాగుంటుంది, మనకి మంచి ఆరోగ్యం అయితే ఉంటుంది. పన్నీర్లో ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది కదా, మనకి రాగి చపాతీలోన ఫైబర్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది కదా, ప్రోటీన్ మనకు ప్రాపర్గా ఒక డిన్నర్లో మనకి ఏమైతే కావాలో అన్నీ కూడా వచ్చేస్తాయి విటమిన్స్. ఇంకా చపాతీతో అయినా సరే, ఇట్లా రాగి చపాతీతో అయినా దేనిలోకైనా మనం ఫుడ్ తినేటప్పుడైనా ఆనియన్స్ కీరా పెట్టుకోవడం వల్ల బాడీని హీట్ చేయకుండా ఒకేలాగా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. మళ్ళీ కీరా అనేది ఆరోగ్యానికి చాలా మంచిది కదా, వీలుంటే రోజుకి 1-2 సార్లు తీసుకుంటే చాలా మంచిది. ఇక్కడ చూస్తున్నారు కదా, లోపల కూడా బాగా కుక్ అయిపోయింది. దీనికి కర్రీ, చట్నీ ఏమీ కూడా అవసరం లేదు. వేడివేడిగా తినేస్తే చాలా బాగుంటుంది. చల్లగైనా కూడా దాని టేస్ట్ ఏం మారదు, అలానే ఉంటుంది. మనం వాముని కొంచెం నలిపి వేసుకున్నాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. మనకి డైజెషన్ కూడా ప్రాబ్లం లేకుండా బాగుంటుంది. తినేటప్పుడు మన ప్లేట్ ఇట్లా అందంగా కనిపిస్తే మనకి ఇంకా తినాలి అని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది కదా. అంతే ఇంట్రెస్ట్గా ఇష్టంగా తినడం వల్ల మనకి మంచిగా అది ఒంటికి పడుతుంది అంటారు కదా పెద్దవాళ్ళు.
అందుకోసమని ఇంట్రెస్ట్గా తినడం వల్ల ఆరోగ్యంగా కూడా ఉంటాము. ఇలాంటి హెల్దీ రెసిపీస్ అయితే చాలా చేసుకోవచ్చు. మీకు కావాలి అంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక 10 మందికి రీచ్ అవుతుంది. ఇలాంటి హెల్దీ రెసిపీసు, పూజా వీడియోసు, ఇకపోతే పండగ కూడా దగ్గర అవుతుంది కదా, పండగ క్లీనింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.